లోని ప్రసన్న సాయిరాం కళ్యాణ మండపంలో శనివారం బహుముఖ ప్రజ్ఞాశాలి యన్నం వెంకట నర్సిరెడ్డి అభినందన సంచిక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ కాసు ప్రసాద్ రెడ్డి, కాసు వెంకట గోపాల్ రెడ్డి, కాసు అభిరామరెడ్డి, గురజాల మాజీ MLA Kasu Mahesh Reddy, doctor Gopireddy Srinivas Reddy, KS Lakshmanarao, Masarma Akkiraju, Sundara Ramakrishna హాజరై అభినందన సంచికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యన్నం వెంకట నర్సిరెడ్డి బహుముఖ ప్రజ్ఞాశాలి అని, రాజకీయ సాహిత్యం, గ్రంథాలయాలలో విశేష సేవలు అందించాలని కొనియాడారు. జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా, పిసిసి మెంబర్గా, పొగాకు బోర్డు సభ్యునిగా ఎన్నో సేవలు అందించారని తెలిపారు. 35 సంవత్సరాలు ఉప్పలపాడు గ్రామ సర్పంచ్గా సేవలు అందించారని, అన్ని ఏళ్లు సర్పంచ్గా చేశారంటే ఆయనకు ఆ గ్రామంలో ప్రజల్లో ఉన్న మంచితనం అర్థమవుతుందని అన్నారు. ఆయన ఒక గొప్ప సాహితీవేత్త అని, సమాజానికి ఆదర్శప్రాయుడని వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పొన్నపాటి ఈశ్వర్రెడ్డి, శనివారపు రామాంజనేయరెడ్డి, గంధం యజ్ఞవల్క శర్మ, డాక్టర్ చీరెడ్డి మస్తాన్ రెడ్డి, శనివారపు సుబ్బారెడ్డి, SS&N కళాశాల లైబ్రేరియన్ పి రామాంజనేయరెడ్డి, సాహితీ ప్రియులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.